Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
తమిళ్లో సూపర్ హిట్గా నిలిచిన వీరం సినిమాను తెలుగులో కాటమరాయుడుతో రీమేక్ చేస్తున్నాడు pawan kalyan. ఈ సినిమా ఒరిజినల్ వర్షన్ తెలుగులో డెబ్బై రిలీజ్ అయినా కూడా ధైర్యంగా pawan kalyan ని నమ్ముకొని ఈ సినిమాను నిర్మించారు. కాగా ఈ సినిమా భారీ అంచనాల నడుమ రిలీజ్ కి సిద్ధంగా ఉంది. ఈ సినిమా తర్వాత మరొక రీమేక్ సినిమాను సిద్ధం చేస్తున్నాడు pawan kalyan. అజిత్ కుమార్ హీరోగా చేసిన వేదాళం సినిమాను త్వరలో రీమేక్ చేయబోతున్న pawan kalyan ఆ సినిమా తర్వాత త్రివిక్రమ్ డైరెక్షన్ లో ఒక డైరెక్ట్ సినిమా చేయబోతున్నాడు. మళ్ళీ ఈ సినిమా తర్వాత ఇంకొక రీమేక్ సినిమాకు రంగం సిద్ధమైందంటున్నారు విశ్లేషకులు. Srimanthudu, jantha garage లాంటి వరుస హిట్లతో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన మైత్రి మూవీస్ వారు pawan kalyan తో సినిమా కమిట్ అయ్యారు. ఈ సినిమాకు కందిరీగ ఫేమ్ సంతోష్ శ్రీనివాస్ డైరెక్ట్ చేయబోతున్నట్లు సమాచారం. కాగా ఈ సినిమా కూడా ఒక రీమేక్ అని తెలియవచ్చింది. అది తెలుగు అది తమిళ సినిమా రీమేకా, బాలీవుడ్ సినిమా రీమేకా అనేది తెలియాల్సి ఉంది. కాగా వరుసగా రీమేక్లు చేస్తూ వస్తున్నాడు అంటూ కొందరు విమర్శించినా అభిమానులు అలరించడంలో రీమేక్లైనా ఒరిజినల్ స్టోరీలైనా ఏదైనా ఒకటేనని నమ్మి pawan kalyan ముందుకు వెళ్తున్నాడని విశ్లేషకులు అభిప్రాయం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.